షలోం. దేవుని పేరట మీ అందరికీ శుభములు. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం: నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. కీర్తనలు 23వ అధ్యాయము 4వ వచనము. క్రీస్తును వెంబడిస్తున్న మనకు చీకట్లు, కృంగదీసే పరీక్షలు, చివరికి ఏదో ఒక రోజు మరణం కూడా వస్తుంది. కొన్నిసార్లు కీడు మన చుట్టూ ముడుతుంది. అయితే మన దేవుడు సర్వశక్తి గల సృష్టికర్త, ఆయన మనతోనే ఉంటాడు. ఇక మనకు భయమెందుకు? కనుక భయపడక ధైర్యంతో విశ్వాసము కలిగి ఉన్నట్లయితే దేవుడు నీకు తోడై ఆయన చేతికర్ర దండము నిన్ను ఆదరించును. ఆయన మన శత్రువుల ఎదుట భోజనము సిద్ధపరచే దేవుడుగా ఉన్నాడు. యెహోవాను మనం సంపూర్ణ విశ్వాసంతో నమ్మినట్లయితే మన జీవితంలో కూడా శాంతి, సమాధానము, నెమ్మది దయచేస్తాడు. అంతేకాకుండా మన బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే మనకు అనుగ్రహిస్తాడు. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానమును బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నీవు సర్వశక్తిమంతుడవు. నీవు మాతో ఉన్నట్లయితే మా వెంట కృపాక్షేమములే ఉంటాయి తండ్రి. ధైర్యంతో విశ్వాసం కలిగి నీ వైపు చూసే ప్రతి ఒక్కరిని ఆదరించే దేవుడవేసయ్యా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్య, నెమ్మది, శాంతి, సమాధానము లేని నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకొని శాంతి సమాధానము అనుగ్రహించి నీ కృపలో వర్ధిల్లులాగున సహాయము చేయమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థిస్తూ అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని దీవించునుగా.